అన్న నమస్తే అన్న, మీ పేరు?
నాగేంద్ర బాలాజీ.
ఏం చేస్తుంటారన్న మీరు?
గోల్డ్ వర్క్ చేస్తుంటాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మంగళగిరి ప్రాంతంలో ఉన్నారు మీరు?
నేను పుట్టింది మొత్తం ఇక్కడే.
ఇక్కడేనా?
ఇక్కడ.
ఏంటంటే అసలు మంగళగిరి నియోజకవర్గంలో nara lokesh గారిని దాదాపు 90,000 పైచీలకు మెజారిటీతో గెలిపించుకున్నారు. మరి 9 నెలలు అవుతా ఉంది ఆయన అధికారంలోకి వచ్చి. గతంలో అంటే మంగళగిరిలో వేరే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంగళగిరి పరిస్థితి ఎలా ఉంది? ఈ 9 నెలల నుంచి nara lokesh గారు ఎమ్మెల్యేగా మంత్రి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు పరిస్థితి ఏంటి అసలు?
గతంలో ఆత్మకూరులో కానీ మన మంగళగిరిలో కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో రోడ్లన్నీ గతుకులు, అలాగే ఎటు చూసిన యాక్సిడెంట్ తెగ జరిగి ప్రతిరోజు కూడా ఏదో రూపంలో యాక్సిడెంట్ వింటూనే ఉండేవాళ్ళం. దాంతోపాటు ఏదైనా సమస్య వస్తే స్టేషన్ పరంగా వెళ్ళినా కూడా స్టేషన్ పరంగా కూడా న్యాయాలు జరిగేది కాదు. ఏ వ్యక్తి కూడా ఒక స్వేచ్ఛగా ఉండలేకపోయేవాళ్ళు. అంటే ఏదో జరుగుతుంది, ఏదైనా మాట్లాడితే నైద్దాం ఈ భయంతో చాలామంది తమ మనోభావాలను చంపేసుకుని బతికేవాళ్ళు. మంగళగిరిలో వాస్తవం చెప్పాలంటే చాలా ఇబ్బందికరంగా జరిగింది. ఈరోజు అలా కాదు, చాలా ఫ్రీగా ఉంది. రోడ్లు అయితే చాలా చక్కగా వేస్తున్నారు. అలాగే ఏదైనా న్యాయం జరగాల సత్వరంగా న్యాయం జరుగుతుంది. లోకేష్ గారు కూడా ప్రతి వ్యక్తి నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి అందుబాటులో ఉంటున్నారు.
అంటే డెవలప్మెంట్ పరంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు ఈయన?
చూస్తుంటే మన బైపాస్ మీద IT hub అని చెప్పేసి ఒక బిల్డింగ్ అంతకుముందు ఎప్పుడో టీడీపీ హయాంలోనే స్టార్ట్ చేశారు. మన టీడీపీ మళ్ళీ వెళ్ళిన తర్వాత వైసీపీ వచ్చి దాన్ని నిర్వీర్యం చేసేసింది. ఇప్పుడు వచ్చిన 9 నెలల్లోనే దాన్ని మొత్తం పూర్తి చేసి ఫుల్ ఫ్లెడ్జ్ చేసి నాకు తెలిసి ఇంకొక నెల 2 నెలల్లో ఆ బిల్డింగ్ ఓపెన్ చేస్తారనుకుంటున్నాను. IT హబ్గా మాత్రం ప్రజెంట్ డెవలప్మెంట్ చాలా బాగా జరుగుతుంది.
అంటే మీరు గోల్డ్ వర్కర్ అంటా ఉన్నారు. ముఖ్యంగా nara lokesh గారు ఒక మినీ దుబాయ్ లాగా, ఒక మినీ గోల్డ్ హబ్ లాగా ఇక్కడ మొత్తం మంగళగిరి ప్రాంతాన్ని నేను డెవలప్ చేస్తానని చెప్పేసి అని అంటా ఉన్నారు. ఆ విధంగా ముందుకు అడుగులు వేస్తున్నారా ఏంటి అసలు ఈరోజు పరిస్థితి?
ప్రస్తుతం అయితే ఎవరు అడగకుండానే nara lokesh గారు IT సంబంధించిన హబ్ గురించి మాటిచ్చారు. అట్లాగే స్వర్ణకార కార్పొరేషన్ అసలు ఊసే వాసన మేమేమనుకున్నామంటే ఎలక్షన్ జరిగింది కదా, ఎలక్షన్ లాస్ట్లో ఇస్తారేమో ఇవన్నీ అని చెప్పి అనుకున్నాం. అసలు ఎలక్షన్ అయినా 3 నెలలకే స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఎవరు అడగకుండానే లోకేష్ గారు ప్రకటించారు. అలాగే IT hub అనేది కూడా ప్రస్తుతానికి ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. తొందరలోనే ఇవి ఒక కొలిక్కొచ్చి ఆ బిల్డింగ్స్ అన్ని కట్టి స్వర్ణకార
గోల్డ్ హబ్
అభివృద్ధికి జరుగుతున్న న్యాయం జరుగుతున్న నమ్మకం ఉంది మా అందరికీ.
అంటే ముఖ్యంగా గతంలో అంటే గెలవక ముందు nara lokesh గారు చాలా సంక్షేమ కార్యక్రమాలు చేశారు మీ మంగళగిరి ప్రాంతంలో. ఇప్పుడు ఎలా ఉందన్న పరిస్థితి? అసలు అందుబాటులో ఉంటున్నారా ప్రజలకి ఏంటి nara lokesh గారు?
గెలవక ముందు nara lokesh గారు మన ఆ రోజున కరోనా వచ్చిన టైంలో మన స్వర్ణకారుల కోసం, మా స్వర్ణకారుల కోసం నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం కానీ, తర్వాత వారి ఖర్చుతో కొన్ని చోట్ల రోడ్లు లేక ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం వర్షాలు వచ్చినప్పుడు కానీ, ఎండలు బాగా ఎక్కువైపు ఇల్లు తగలపడిపోయిన నీళ్ళకి కానీ nara lokesh గారు సొంత డబ్బులతో ఆ పనులను చేపించారు. ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఎవరైనా చిన్న సమస్య అని లోకేష్ గారి దగ్గర తీసుకెళ్తే తక్షణమే దాన్ని స్పందించి పనిచేపిస్తున్నారు.
అంటే ముఖ్యంగా మీ ప్రాంతంలో స్వర్ణకారులు కానీ పద్మశాలీలు కానీ ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. మరి వాళ్ళ అభివృద్ధి దిశగా ఏమన్నా nara lokesh గారు చర్యలు తీసుకుంటా ఉన్నారా ఈరోజు?
ప్రజెంట్ అయితే చూస్తున్నాం సార్, దాని గురించి పద్మశాలి గురించి కాకుండా మంగళగిరి నియోజకవర్గం గురించి ప్రస్తుతానికి బాగా జరుగుతున్నాయి.
అవును.
అయితే ఈ పద్మశాలి అనే విషయం గురించి ఇంతవరకు అయితే ఎక్కడ మాట్లాడింది అయితే మా పద్మశాలి పరంగా కూడా వెళ్ళింది లేదు. అయితే భవిష్యత్తులో మాత్రం మంచి జరిగింది నమ్మకం ఖచ్చితంగా ఉంది.
అంటే మన బడ్జెట్లను కూడా చేనేత కార్మికులకి సంబంధించి 500 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తానని చెప్పేసి మాట్లాడడం కానీ ఇలాంటివన్నీ కూడా ఎంతవరకు తోడ్పడతాయి అంటారు మీరు?
క్షమించాలి, ఇప్పుడు మన పద్మశాలి కార్పొరేషన్ పరంగా కూడా నందా ఉపాధ్యాయ గారికి మన కందుల నాగార్జున గారికి పదవులు ఇచ్చి మా పద్మశాలిని కూడా గౌరవించారు. అది నేను చెప్పడం మర్చిపోయాను.
మంగళగిరికి సంబంధించి
మంగళగిరికి సంబంధించి కార్పొరేషన్ అధ్యక్షులు ఆయన అయ్యారు, డైరెక్టర్ కూడా మా వాళ్ళకి ఇచ్చారు, మన ఊళ్ళోనే ఇచ్చారు. దాన్ని మాత్రం చాలా సంతోషం.
వీళ్ళిద్దరూ కూడా దీనికి సంబంధించి మీకు ఎంతవరకు న్యాయం చేస్తారని భావిస్తున్నారు మీరు?
నందాబుద్దయ్య గారు చాలా సీనియర్ తెలుగుదేశం పార్టీ పరంగా, అలాగే మంగళగిరి కూడా చాలా సీనియర్ ఆయన. ప్రతి ఊళ్ళో ప్రతి ఒక్క మనిషి నందాబుద్దయ్య గారు తెలుసు. అలాగే కందుల నాగార్జున తను యువకుడు, తనకి అందరూ యూత్ పరంగా కూడా అందరూ తెలిసిన వ్యక్తులే. ఖచ్చితంగా మొన్న ఈ మధ్య కాబట్టి పదవులు వచ్చింది, దానికి తగ్గ సంక్షేమ పనులు తొందరలోనే ప్రారంభిస్తారనుకుంటున్నాం.
అంటే ఏ ఉద్దేశంతో nara lokesh గారికి మంగళగిరి ప్రజలు ఓట్లు వేశారో అదే పరిపాలన ఈరోజు అందిస్తున్నారా nara lokesh గారు మంగళగిరి ప్రజలకు?
మేము అనుకుందైతే మాత్రం ఎలక్షన్ అయిన తర్వాత అభివృద్ధి పనులు పక్కన పెట్టేసి ఎలక్షన్ చివరిలో స్టార్ట్ చేస్తారనుకున్నాం.
అవును.
అంటే ఏ రాజకీయ పార్టీ అంతకుముందు వైసీపీ కూడా అలాగే చేసింది, ఇప్పుడు కూడా అలా జరిగిద్ది అని చెప్పి అనుకున్నాం. కానీ ఇప్పుడు అధికారం ఎక్కిన మొదటి నెల నుంచే, సంక్షేమ పథకాలే కానీ అభివృద్ధి పనులు కానీ ఏవి ఆపకుండా అన్నీ పెంచుకుంటా వెళ్తా ఈ రోజున రాష్ట్రాన్ని కానీ మా మంగళగిరిని కానీ చాలా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు.
అంటే ప్రజా దర్బార్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగానే మంగళగిరి ప్రజలు ప్రజా దర్బార్కి వెళ్ళి వాళ్ళ సమస్య చెప్పుకుంటే పరిష్కారం అవుతుందంటారా?
ప్రజా దర్బార్ అయితే 100% పరిష్కారాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు కూడా విడిగా వ్యక్తుల పరంగా వెళ్ళిన అవ్వనిది ప్రజా దర్బారుకి వెళ్ళి ఇలాగా సమస్య అని చెప్తే విత్ ఇన్ ఒక అవర్స్లోనే ఇట్లా సమస్యని పరిష్కారం చేస్తారు. అంతే. లోకేష్ గారు చెప్పిన మాటే ఆలస్యం, అలా ఆ పనులు మొత్తం చకచక జరిగిపోతున్నాయి.
అంటే
ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం జరుగుతుంది.
అంటే ఇక్కడ ముఖ్యంగా అంబటి రాంబాబు గారు మీకు తెలిసే ఉంటుంది, వైసీపీ నాయకుడు. ఆయన మాట్లాడుతూ 2029లో నారా లోకేష్ని మంగళగిరి ప్రజలు చిత్తుగా ఓడిస్తారు అని చెప్పేసి ఆయన ఒక కామెంట్ చేశారు. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు మంగళగిరికి సంబంధించిన వ్యక్తిగా?
లోకేష్ గారు మంగళగిరిలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నంత కాలం లోకేష్ గారిని ఓడించడం ఎవరి వల్ల కాదు. ఓపెన్ చెప్తున్నా, ఒక నేను నమ్మకంతో చెప్తున్నాను, ఆయన చేస్తున్న పనులు బట్టి చెప్తున్నాను. అధికారం లేనప్పుడు ఎలాగా సంక్షేమ పథకాలు ఆయన సొంత డబ్బులతో ఖర్చు పెట్టారో, అధికారంలో ఉన్న తర్వాత కూడా అలాగే చేస్తున్నారు, దాన్ని మించి చేస్తున్నారు. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు. ఎందుకు నిన్న మన తిరునాళ్ళ సందర్భంగా రథానికి కూడా లోకేష్ గారు వచ్చి అక్కడ స్వామివారి రథాన్ని ఆయన లాగారు.
అవును.
ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఒక మంగళగిరి పౌరుడిగా ఆయన మారిపోయారు.
అవును.
ఆయన్ని ఓడించడం అనేది లోకేష్ గారు గెలిచే నుంచి పోటీ చేసినంతకాలం ఎవరి వల్ల కాదు, అంతే.
అంతే అండి.